మమ్ము నడిపించుమా. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దేవుని సేవకులు నతానియేలు గారు మన ప్రార్థనలో నడిపించవలసిందిగా కోరుతున్నాను.
ఆత్మల రక్షణ కొరకు ప్రభు నైనా నీ యొక్క నివాస స్థలాన్ని ఏర్పాటు చేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. మా ప్రియులు నీ కుమారులు అభిషిక్తులు యోసేపయ్య గారి చేతుల మీదుగా ఈ మందిరం యొక్క స్తోత్రాలు ప్రభు యొక్క తండ్రి ప్రతిష్ట ఆరాధన నామ మహిమార్థముగాను నా తండ్రి ఇది ఆత్మల రక్షణ కొరకు మీరు ఏర్పాటు చేసినటువంటి ఈ మందిరాన్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరు విశేషమైన నీ ఆత్మ ప్రభు యొక్క ప్రాంతం మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దాసులను పరిపూర్ణమైన మనస్సుతో ఆత్మతో సత్యముతో తండ్రి నైనా మీరు వాడుకోమని నీ కృపతో బలపరచమని ప్రతి విధమైన అడ్లు ఆటంకాలు నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాము తండ్రి. నీకే స్తుతి మహిమ.
నిర్మించడానికి మీరు అనుగ్రహించిన కృపను బట్టి నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నా ప్రభువా. దేవా, ఈ మందిరమును ప్రభువా అనేక మంది చేత ఆకర్షింపబడడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ మందిరముతో అనేక మంది స్వస్థత కలుగు చేయండి నాయన, సంతోషాన్ని కలుగు చేయండి దేవా. కరువులో ఉన్న వారికి, ఇబ్బందులో ఉన్న వారికి, బాధలో ఉన్న వారికి దేవా విశ్రాంతిని, నెమ్మదిని, ఆశీర్వాదాన్ని కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. కోరుకున్నావు దేవా, ఈ మందిరమును కోరుకున్నావు, ఈ ప్రజలు కోరుకున్నావు, నీ దాసుడి స్థలాన్ని పంపించావు తండ్రి. దేవా, నీ దాసుడు ప్రభువా కష్టపడి పనిచేస్తున్న ప్రయాసం వ్యర్థం కాకుండా అనేక ఆత్మలను దేవా నీ దాసుల చేతికి మీరు అప్పగించమని ప్రార్థన చేస్తున్నాము.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్ వానింపగలరా, వరదూతలైనా నిల్ వరదూతలైనా నిల్ వరదూతలైనా నిల్ నీతి ప్రభావా నిరూపమా బల బుద్ధి బల బుద్ధి నిరూపమ బల బుద్ధి నీతి ప్రభావా.
ఈ కార్యక్రమాన్ని
దేవుని కొరకు, సేవ కొరకు మంచి ధనాన్ని సంపాదించి సేవ చేయాలని అనుకున్నాను. దేవుడు ఆ పూట కూడా తిండి దొరకని స్థితికి నన్ను తీసుకొచ్చి నన్ను సేవలో నిలబెట్టాడు. నా డబ్బుతో దేవుని సేవ చేయాలనుకున్నాను. దేవుడు నీ డబ్బు కాదు, నిన్నే నేను పోషిస్తానని మరి ఈ సేవలో పిలిచాడు. ఈ సేవకి రోజున సేవకునిగా మీ మధ్య నిలబడటానికి కారణం మరి యేసుబాయి గారు, అమ్మగారే కారణం. ఏ సేవకుల ద్వారా సేవకు నేను దూరం అయ్యానో అదే సేవకుని ద్వారా వ్యక్తులు వేరే అవ్వచ్చు, కానీ ఆ సేవకుల ద్వారా మళ్ళీ సేవలో నిలబడడానికి దేవుడు నన్ను పిలిచాడు. ఈ సమయంలో అసలు నేను రాడ్ బెండింగ్ ఒక పెద్ద మేస్త్రి. నేను నా దగ్గర ఇంచుమించుకు ఒక 50 మంది పనిచేసేవారు. నిత్యం కాకినాడలో 20 మంది పనిచేసేవారు. ఈ గ్రామంలో 30 మంది పనిచేసేవాళ్ళు ఉన్నారు. వారందరూ నా దగ్గర పనిచేసేవారే. వాళ్ళందరూ కాకినాడలో చేసేవారు. బయట క్యాంప్లో ఒక 20 మంది చేసేవారు. ఉదయం 6 గంటలకి నేను బండి ఎక్కితే అన్ని పనులు చూసుకుని మళ్ళీ తిరిగిన రాత్రి 10 అయిపోద్ది నాకు ఇంటికి రావటానికి. అంత బిజీగా ఉండేవాడిని. ఏ రోజు నా జోబులో కనీసం ఎప్పుడు 50,000 జోబులు ఉండి 1,00,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో ఉండేది. 10,000 లేకుండా ఎప్పుడు నేను ఇంటి దగ్గర నుంచి బయటికి రాలేదు. అలా 20 సంవత్సరాలు అలా జరిగింది నాకు. కానీ దేవుని సేవ పిలువబడే సమయానికి నాకు అకౌంట్లో డబ్బు లేదు, నా జోబులో డబ్బు లేదు. ఇంచుమించుగా ఒక సంవత్సరం పెట్రోల్ కూడా డబ్బులు లేకుండా నేను అయ్యగారు పెట్టిన క్లాసులకు వచ్చాను. నేను మీ పేతురు గారు, మేము స్టీఫెన్ గారు ఫెలోషిప్ తరపున మరి మాకు క్లాసులు ఏర్పాటు చేశారు. నేను వచ్చాను. నిజానికి సేవ నేను చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ నా చుట్టూతున్న వారందరికీ నేను సేవ చేస్తానని 3 సంవత్సరాల క్రితమే వాళ్ళకి తెలుసు. అప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నారు వారు. చెప్పాలంటే సాక్ష్యం చాలా పెద్దగా ఉంది. ఓ రాత్రి పడుకున్నప్పుడు దాదాపు ఊపిరి ఆగిపోయింది. ఊపిరి ఆగిపోతే ఒక స్వరము చెప్తుంది, మీరు లేచి ఎలకెలా పడుకోండి. నేను నేను ఆ స్వరాన్ని పట్టించుకోవట్లేదు, నాకు స్మైల్గా వినపడుతుంది. నాకు అసలు ఇంకేం లేదు, కదలకంటూ ఏమీ లేదు, కదలకంటే ఏమీ లేదు, ఆల్మోస్ట్ డెడ్ అనమాట. స్మైల్గా స్వరము పదే పదే నాకు అది మాత్రమే తెలుస్తుంది. ఇది ఈ విషయం ఎవరికీ తెలీదు, ఇప్పటి వరకు సాక్ష్యం ఎవరికీ చెప్పలేదు. ఆ తర్వాత నేను వెలకెలా పడుకుని పైకి లేచి నేను ఇటు తిరిగాను, ఆగిన ఊపిరి మళ్ళీ తిరిగి వచ్చింది. ఆ తర్వాత నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా నీ కొరకు నేనేం చేశానని నా ఆయుష్కాలాన్ని తిరిగిచ్చావు, పెంచావు అని అంటే, ఇప్పుడు నుంచి నా కోసం పనిచేస్తావా అని దేవుడు నాతో మాట్లాడాడు. అయితే నీ కోసం నేను పని చేయడానికి నేను ఒంటిగాన్ని నేనేం చేయగలుగును, నా వెనక ఎవరున్నారు, నాకెవరు సహకరించగలరు అని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు, నువ్వు ఒక్కడు కాదు, నీ వెనుక నేనున్నాను, నా వెనుక అనేక మంది ఉన్నారు, నువ్వు త్వరలో చూస్తావు అని ప్రభు నాతో మాట్లాడారు. ఈ గొప్ప సంఘటన జరిగిన తర్వాత, ఈ పరిచర్యలో నిలబడిన తర్వాత, నిజానికి అయ్యరే నన్ను సంవత్సర కాలం పోషించారు. ప్రతి వారం రోజులు, 4 రోజులు, 2 రోజులకు ఒకసారి, ఏ రోజు ఎలా ఉన్నావు, పరిస్థితి ఎలా ఉంది, భోజనం చేశారా, పిల్లలకి ఏమైనా అవసరం ఉన్నదా అని ప్రతి 2 రోజులకు ఒకసారి. పిల్లలకి కురగాడు ఇంటర్మీడియట్కి వచ్చ డిగ్రీ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, పాప కూడా డిగ్రీ ఫైనల్ ఇయరే చదువుతుంది. నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజుకి 1000 రూపాయలని ఇచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు అప్పుడు ఖర్చు పెట్టుకోలేరు, కానీ వాళ్ళు ఖర్చు పెట్టే టైంకి ఇవ్వటానికి నా దగ్గర డబ్బు లేదు. 100 రూపాయలు కూరగాయలకి ఇస్తే 100 రూపాయలు మరి ఆ ఆర్టీసీ బస్సు మీద వెళ్ళి, అంతకుముందు కాలేజీ బస్సే, 3 సంవత్సరాలు కాలేజీ బస్సుకి వెళ్ళాడు. లాస్ట్ ఇయర్ మటుకి నేను కట్టలేని పరిస్థితులు ఉన్నాను. ఆర్టీసీ బస్కి వెళ్ళేవాడు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టేవాడు కాదు. దేవుడు మరి నా బిడ్డలిద్దరూ కూడా చిన్నతనం నుంచి మాతో పాటు కుటుంబ ప్రార్థనలో, వ్యక్తిగతమైన ప్రార్థనలో, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వారి ప్రార్థనలోనే చేసుకుని వెళ్ళేవారు. మంచి బిడ్డలు ఇద్దరినిచ్చాడు. ఒకరోజు కూడా ఇప్పటికీ కూడా మా బాబు బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు మేధా కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ట్రైన్కి సెన్సర్లు పెడతారు కదా, సిగ్నల్ సిస్టమ్ అంతా, దాంట్లో జాబు బాబుకి. జీతం వచ్చిన వెంటనే జీతం మొత్తం మాకు పంపుతాడు. అవసరం ఏమైనా ఉంటే నాకు ఎందుకు డాడీ, నేను అడుగుతాను అంటాడు. పిల్లలిద్దరూ కూడా మరి నా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. ఈ సేవలో నేను నిలబడటానికి, సేవ చేయటానికి దుబాయ్లో ఉంటున్న మరి మా చిన్నాన్న గంగరాజు గారు, బాలాజీ గారు, వారు వేరే చేస్తలేదు వాళ్ళకి. నేను ప్రార్థనకి రాకముందు నుంచి రావటానికి మరి ఆయన ఫస్ట్ నుంచి ప్రార్థన, వారి దశంభాగాలు, అలాగే హుస్సేన్పురంలో సేవ మొదలెట్టిన కాంచి కూడా మరి నాకు దేవుడు చక్కటి యవన బిడ్డలు ఇచ్చాడు, సహకారం ఇచ్చాడు. అతి తక్కువ కాలంలో మరి సేవ బలపడటానికి, మనం సంఘాన్ని కట్టాలని ఏదో చేయాలని కాదు, మనము ప్రభు రాకడికి మనంతటిగా మనము మనకు తెలిసిన ప్రతి వారిని మందిరంగా మార్చాలనేదే నా ఉద్దేశం. మనం సేవ కట్టి సంఘాలు ఇవన్నీ మనం ఎంతకాలం పనిచేస్తాం, ఎంతకాలం ఉంటాం, మన తర్వాత ఏమవుతుందో ఎవరికి తెలియదు. కానీ నేనుండగా ఇది సంపూర్ణంగా ఈ మందిరాన్ని కట్టగలిగాను, ఈ మనిషిని సంపూర్ణంగా విశ్వాస జీవితంలో మార్చగలిగాను. ఇదే నా ఆత్మ సంతృప్తి. ఈ విషయంలో నేను పనిచేస్తున్నాను. హుస్సేన్పురంలో కూడా సేవ బలపరచడానికి, ఈ పరిస్థితులన్నీ చేయడానికి నాకు గంగరాజు గారు, బాలాజీ గారు అన్నిటికీ మించి హుస్సేన్పురంలో సేవ ఈ దాన్ని బేస్ చేసుకుని ఇవన్నీ కూడా చేయడానికి కారణం మరి యేసని సహోదరుడు చంద్రశేఖర్ పేరు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ ఉంది. ఆయన మెయిన్ అన్నమాట. ఉదయం లేస్తే ఆయన ఆదివారం రాత్రి ఆరాధన జరుగుతుంటే ఆయన రోజంతా ప్రార్థన చేస్తాడు. అలాగే మరి మా చిన్నాన్న దాస్ గారు, మామూలుగా పేరు సత్యనారాయణ, కానీ దాస్ గారు ప్రభులో పేరు. అలాగనే నానుబాబు అని తమ్ముడు, నాకు తమ్ముడు ఉంటాడు. నిజంగా నా రక్త సంబంధి కన్నా వీళ్ళందరూ కూడా నా వెనుక ఉండి నన్ను నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి వారందరికీ ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మందిరానికి కట్టడానికి ప్రధానమైన కారణం ఇక్కడ మంచి పరిచర్య దేవుడు నాకు చూపించాడు. ఈ పరిచర్య చేయడానికి ఇళ్ళ దగ్గర పెడుతుంటే ఈ రోజుల్లో ఎవరూ రావట్లేదు. ఎలాగైనా చిన్న మందిరం కట్టాలని చాలా స్థలాలు మేము రెంట్ కానీ లేకపోతే దాని మీద డబ్బులు ఇవ్వడానికి కానీ వేరే రకంగా కొనడానికి కానీ ప్రయత్నం చేస్తాం. ఎక్కడ మా ప్రయత్నాలు ఫలించలేదు. చివరికి ఈ సంటుబా గారు ఈయన ఈ కనబడే వ్యవసాయం అంతా ఆయనదే. ఇంకా మన కంటి చూపు మూల కనబడేది అంతా కూడా వ్యవసాయము ఆయనదే. మరి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము ఇలాగా దేవుని మందిరం కొన్నాళ్ళు మీ మధ్య కట్టుకోవడానికి మీ స్థలం మాకు ఇమ్మని అడిగితే ఆయన అన్నారు, ఎంతకాలం కడతారు పాస్టర్ గారు మీరు అన్నారు. అంటే నాకు స్థలం ఏదన్నా కొనుక్కుండే వరకు, లేదంటే మా బామ్మర్ది ఇల్లు కట్టుకునే వరకు మీ స్థలంలో మేము అందరికీ షెడ్ వేసుకుంటుండంటే, మరి ఆయన దేవుని మీద ప్రేమతో ఈ సైట్ అందాక నాకు షెడ్ వేసుకోవడానికి ఇచ్చారు. వారికి సేవకులందరి తరపున, నా కుటుంబం తరపున, ఈ గ్రామం తరపున ప్రత్యేకంగా హృదయపూర్వకంగా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వారికి ఎంతో మంది ఆటంకపరిచినా సరే ఆయన పని ప్రారంభించడానికి కారణం, పాస్టర్ గారు షెడ్ వేసుకుంటానన్నారు, ఎందుకు వేసుకోవట్లేదండి అని అడిగారట ఆయన. చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమన్నా అంటున్నారేమో అని ఆ విషయం తెలిసిందట్టుంది. ఆయన ఏంటి తెలుసా, ఓ రోజు పొద్దున్న వచ్చి ఇక్కడే ఉంటాను, మీరు ఈ స్థలంలో వేసుకోండి అని అన్నారు. ఆయన ఉంటుండగానే పని ప్రారంభించాం. 2 వారాల్లో దేవుడు ఈ కృప, మరి ఈ షెడ్ ఎలా వేయటానికి, ఈ మందిరాన్ని ఎలాగ చేయడానికి మరి కృప చూపారు. కాబట్టి ముందు ఇక్కడ క్రిస్మస్ పెట్టాం ఈ కొబ్బరి తోటలో. వచ్చిన వారందరూ కూడా ఇక్కడ మీరు మందిరం కడతారండి అని అన్నారు. నేను అన్నాను, ఇక్కడ కాదు, వేరే సైట్ ఎదుగుతున్నాను, అక్కడ కడతాము, ఇది రైతులది, ఇది ఇవ్వడానికి అవదు, అసలు కుదరదు ఇక్కడ అని అన్నాను. వచ్చిన వాళ్ళందరూ కూడా మీరు లేదండి ఇక్కడ కడతారు మీరు అని అన్నారు. అయ్యగారు రావటంతోనే అదే మాట అన్నారు. ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడు దానియేలు తమ్ముడు కూడా ఇక్కడే మందిరం కడతామంటే, తమ్ముడు ఇక్కడ అవ్వదు, అక్కడ అవ్వదు, రోడ్డు మీద చెయ్యి, ఈ రోడ్డు మీద ప్రార్థన చేశాడు దానియేలు తమ్ముడు. మీటింగ్ అంతా అయిపోయింది, అర్ధరాత్రి 12:30 అవుతుంది. అప్పుడు లేదని ఇక్కడ అవుతుంది అని ఆ రోజు ప్రార్థన చేశాడు. దాదాపు 12:30 1 గంట అవుతుంది. మీటింగ్ క్రిస్మస్ అంతా అయిపోయింది, సామాను అంతా తీసుకెళ్ళేటప్పుడు ప్రార్థన చేస్తారు. కాబట్టి ఈ మందిరం ఇలా కట్టడానికి అస్సలు నేను అల్పుడిని, అసలు నేను అస్సలు ఏమి దేవుని కార్యం నుంచి అసలు చేయడానికి అస్సలు నేను చెప్తున్నాను కదా. అలాగే మరి చాలామంది ఈ మందిరం కట్టట్లో అయ్యగారి విషయంలో కానీ అలాగే చాలామంది మరి ఈ సహాయం చేశారు. వారందరికీ ప్రత్యేకంగా వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుని ఆయన ఫలమధికం చేయాలని. కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ స్థలములో సేవ జరగాలని. ఇక్కడ ఎక్కువ క్రీస్తు సంఘం ఉంది. దేవుడు ఎందుకో ఈ గ్రామంలో యవన బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మందిరం కట్టడానికి నాకు ఒక్క రూపాయి సొంత రూపాయి వాడలేదు, అందరూ కానుకిచ్చిందే. ఇక పేరు నేను చెప్పలేను, చెప్పగలను. కాబట్టి వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించునుగాక.
దేవునికి స్తోత్రం. దేవుని పక్షాన మనం నిలబడితే దేవుడు మనల్ని బలపరచున్నాడు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. అంటే బలపరిచేవాడు మనుషుడు కాదు, దేవుడు మనల్ని బలపరచు.
నీ కుమారుడు ప్రభా ఒక మంచి మనసుతో నాయన మందిరం ఆరాధన చేసుకోవడానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీ సన్నిధిలో స్తుతిస్తున్నాను. దేవా మీ కొందనాలు. మీ కుమారుడిని అలాగే వారి మనవడు కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. నాయన వారి సంతానం కొరకు మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. నాయన ఈ కుటుంబానికి ఏం లోటు ఉందో నువ్వు తీర్చే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. నాయన ప్రతి లోటును ప్రతి అక్కరను మీ నామములో తీర్చి నాయన ఈ కుటుంబం అంతటికి మీ రక్షణ అనుగ్రహించండి. దేవా నీ కొందనాలు. నాయన నీ రక్షణ లేనిదే ప్రభా పరలోక రాజ్యం సంపాదించుకోలేం. నాయన మీ శాంతిని, మీ నెమ్మదిని, మీ ఆరోగ్యమును నాయన బిడ్డలకు అనుగ్రహించమని బ్రతిమాలుకుంటున్నాను. ఏదైతే వారు ప్రార్థన రిక్వెస్ట్ అడిగారో వారి జీవితంలో మా ప్రభువా ఆ కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. సహాయం చేయండి. నీ కుమారుడు కూడా చక్కని ఆరోగ్యము దయచేయండి, దీర్ఘాయుష్తో నింపండి, మీ ఆశీర్వాదంతో నింపండి. వారికి ఇచ్చిన ప్రాపర్టీ అంతా కూడా ప్రభా ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థన చేస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. నాయన ఇస్సాకు విత్తనం విత్తి నూరంతలుగా ఫలం అనుభవించినట్టుగా తండ్రి అలాంటి అనుభవాన్ని బిడ్డలు పొందడానికి సహాయం చేయమని, దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అయ్యా చాలా వందనాలు. మరి.
జయబాబు గారు మాతో కూర్చొని ఆయనకి చాలా ఆనందం. వాళ్ళ మిస్సెస్ వాళ్ళందరూ నా కళ్ళ ముందు పుట్టిన వాళ్ళే. ఇప్పుడు జయబాబు గారు మిస్సెస్, జయబాబు గారు వస్తారు. అందరూ కూడా ఎప్పుడు 54లో మేము ఇక్కడికి వచ్చాం. మా పొలం ఇది, మా నాన్నగారి టైంలో పొలాలు ఇవి. ఆ తర్వాత ఈ కాలనీ వచ్చింది. ఈ కాలనీ తీయడానికి కారణం నేనే. ఇది అసలు ఎక్కడికో పోవాలి, మేము ఎక్కడికో పోయి కాలనీ నేను తీసుకొని పడేసాను ఇక్కడ. పడేసిన తర్వాత అందరూ యోగ్యత అయిపోయారు. చాలా బాగుంది. ఇదంతా యేసుబాబు చేసే యేసు మతం అంటే ఏదో తెలియని మాకు మూర్ఖులకి ఈరోజు మీ ద్వారాగా ఈ పరమాత్మకి కూడా మాకు కల్పించారు. హల్లెలూయా. మరి ఆ పాస్టర్ అందరూ కూడా దీవించి మాకు ఈ ఆనందాన్ని మరీ మరీ పంచిపెట్టమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం మీ దగ్గర.
ప్రైజ్ the lord. అప్పుడు సంటుబాబు గారు అయ్యగారు ఒకే ఒక మాట అన్నారు, ఇప్పుడు వరకు మా వెలుగును చూసాం, మీరు మా స్థలంలో యేసుబాబు వెలుగును పెడతారన్నారు, ఆ వెలుగు మేము చూస్తాం అన్నారు. నాకు అదే మాట అన్నారు. ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు చంటిబాబు గారి యొక్క అమ్మాయి గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి ఉన్నారు, ఆయన హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. ఓ టీచర్లు అందరికీ ఆయన హెడ్ ఓ డిపార్ట్మెంట్కి. వారికి సంతానం లేదు. అమ్మగారు ఏమన్నారంటే, పిలిచి అయ్యా మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మా అబ్బాయికి కుమారుడు పుట్టాలని అన్నారు. మనందరం కలిసి ఒక చిన్న ప్రార్థన చేద్దాం, అయ్యగారు చేస్తారు.
వచ్చారు మరి మా ఇంటికి వచ్చేస్తే మీరు ఇంత ఆనందంగా వస్తున్నారు కాబట్టి దేవుడు మా బాస్ మా దేవుళ్ళు మా పొలం పెడుతున్నారు కాబట్టి ఇది మాకు ఒక ఆనందమో. ఈ రోజు ఇలా వచ్చే యోగం లేదేమో. నా వయసు ఇప్పుడు దగ్గర దగ్గర 70 దాటిపోయి 80 దగ్గర ఉంటుంది. 80 సంవత్సరాల్లో ఇలా యేసుబాబు అనే దేవుణ్ణి మేము అక్కడ కొలుచుకునే యోగం మాకు వస్తున్నాము. చాలా ఆనందమే. కానీ తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, బాబు ఇది ఆడపిల్ల బాగుంది, కొద్ది రోజుల్లో మీరు ఒక 5 నెలలు 6 నెలలు ఒక సంవత్సరం లోపల.